ప్రభునందు ప్రియమైనటువంటి ELOHIM TV ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఒకసారి దేవుని మాటలు ప్రకటించడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సర్వాధికారి సర్వశక్తుడు అయినటువంటి ఘనమైన దేవా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నాయన మీ మాటలు ప్రకటిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి, నా నోటికి మీరు బోరగా ఉండండి. మీ చిత్తాన్ని, మీ ఆలోచనను, అయా మీ యొక్క ఉద్దేశాన్ని మీ ప్రజలకు తెలియపరచినట్లుగా ప్రభువా నాలో ఉండి మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మనుషుడు మనుషుడితో మాట్లాడటం వలన ప్రయోజనం ఏమీ లేదు ప్రభువా. శక్తి కలిగిన మీ వాక్కు బయలు వెళ్ళిన తోడనే ప్రభువా, అయ్యా అది నాయన, అయ్యా అయ్యా కండ్రములు మట్టుకు, మూలుగులు మట్టుకు, ఆలోచనలు మట్టుకు, నాయన ఎముకలు మట్టుకు దూరుచు కార్యము చేయగలిగినటువంటి రెండంచుల ఖడ్గముగా ఉండగా ప్రభువా మీరే సహాయము చేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఆత్మ కార్యములు జరిగించి వినుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీ స్వాధీనంలోనికి తీసుకుని రండి. రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుభవాన్ని కలగచేయండి ప్రభువా. నీతిని గూర్చి, తీర్పును గూర్చి, మీ రాజ్యమును గూర్చి ఒప్పింప చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. సహాయము చేయండి, మీ కృపతో ఎత్తిపట్టండి, అభిషేకించండి, మీ దీవెనతో నింపమని అయ్యా మీరే నాయన కార్యములు జరిగిస్తున్నందుకు స్తుతిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై వచనం. వాడు బూడిద తినుచున్నాడు, వాని మనస్సు మోసపోయినదై తప్పుదారిని వాని తీసుకుని పోవచ్చున్నది. వాడు తన ఆత్మను రక్షించుకొని జాలడనియు నా కుడి చేతిలో అబద్ధమున్నది గదా అనియు అనుకొనుటకు వానికి బుద్ధి చాలదు. ప్రియులారా, ఈ దినాన లోకంలో ఉన్నటువంటి మనుషులను అపవాది ఎంతగా మోసగిస్తున్నాడంటే, ఎంతగా భ్రమపరుస్తున్నాడంటే, వారు ఏం చేస్తున్నారు అన్నది, వారి ఆత్మను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారన్న విషయం వారికి గ్రహింపు కానివ్వకుండా లోకము, అపవాది, ఇహలోక సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేస్తున్నాడు. ఈ దినం మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, లోకము వారి యొక్క నమ్మకము, లేకపోతే లోకము వారి యొక్క దురభిమానం అండి. మనిషిని యొక్క దురభిమానం మనిషిని ఎంతగా భ్రష్టత్వంలోనికి తీసుకుని వెళుతుందంటే, నిజరక్షకుడైనటువంటి క్రీస్తుని గ్రహించకుండా ఆత్మను రక్షించేటువంటి దేవుని యొక్క రక్షణ ప్రణాళిక, ఆయన ప్రాణత్యాగాన్ని, ఆయన చేసినటువంటి బలియాగాన్ని, విమోచన కార్యాన్ని ఏమాత్రం కూడా గుర్తుపట్టనీయకుండా మనోనేత్రాలు మూసివేసి మనుషుల్ని భ్రమలో నింపుతూ ఉంటే, ప్రియులారా, దేవుని వాక్యం ఎంతగా మనకు తేటతెల్లం చేస్తూ దేవుని యొక్క ఆవేదన, దేవుని యొక్క ఆ ప్రియులారా, వేదన మనం చూసినట్లయితే ఆకాశాన్ని భూమిని సాక్షులుగా పెట్టి నేను పిల్లల్ని పెంచి పెద్దవారిగా చేశాను కానీ వారు నా మీద తిరగబడుతున్నారని దేవుడు ఆవేదన పడుతున్నాడు. యెహోవా సమాచారము మేము ప్రకటిస్తే ఎవరు వింటున్నారు ప్రభు అని భక్తుడైన యెషయా యాభై మూడో అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తున్నాడు. నీ బాహుబలం ఎవ్వరు తెలుసుకోలేకపోతున్నారయ్యా, ఎందుకంటే వారి వారి దురాభిమానాల్లో ఉన్నారు, వారి వారి యొక్క నమ్మకాల్లో ప్రియులారా గ్రుడ్డివారుగా బ్రతుకుతున్నారు, అంధత్వంలో ఉండిపోయారు, ఏమాత్రం కూడా వెలుగును చూడలేని వారుగా ఉంటున్నారు. ఎలాంటి నమ్మకాల్లో ఉన్నారంటే, వాడు బూడిద తింటున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, వారి మనసు మోసగించబడి తప్పిపోయిన వారయ్యి తొలగిపోయిన వారయ్యి ఏమాత్రం కూడా దేవుని యొక్క కార్యాలనంట గ్రహించకుండా వారి ఆత్మలను తప్పు దోవలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. ఎలాంటి తప్పు తప్పు మార్గాల్లోకి తీసుకెళ్తుంది? అదే యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము పదిహేను ప్రియులారా పదిహేడు వచనాల్లో చూస్తే చూద్దాం చూడండి. ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, ఒకడు చెట్టు నాటగా వర్షము దాన్ని పెంచును, ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకొని చలి కాచుకొను, నిప్పు రాజబెట్టి రొట్టె కాల్చుకును, ఒకడు తుండు తీసుకొని దానితో ఒక దేవతను చేసుకును, దానికి నమస్కారం చేయును, దానితో ఒక విగ్రహం చేసి దానికి సాగిలపడును. ఏం చేస్తున్నాడంటండి? చెట్టు నాటాడంట, వర్షం దాన్ని పెంచిందంట. అయితే దానిలో కొంచెం తీసుకుని ఏం చేస్తున్నాడంట? చలిగాచుకుంటున్నాడంట, వంటకు ఉపయోగిస్తున్నాడంట, రొట్టె కాల్చుకుని తర్వాత మిగిలినటువంటి తుండును మొద్దుని కొంతేమో చలి కాసుకున్నాడు, కొంతేమో రొట్టెలు చేసుకున్నాడు, వంటకు ఉపయోగించుకున్నాడు. మిగిలిన కొంచెం మొద్దు బాగానంట ఏం చేశాడంట? దేవతను చేసుకున్నాడంటండి. దేవతను చేసుకుని దానికి నమస్కారం చేస్తున్నాడంట. పదహారవ వచనంలో అంటున్నాడు, అగ్నితో సగం కాల్చి ఉన్నాడు, కొదవ సగం మాంసం వండి భక్షించి ఉన్నాడు, తిని తృప్తి పొందగా చలి కాచుకొంచు, ఆహా చలి కాచుకుంటూనే వెచ్చగా ఉన్నదని అనుకొనుచున్నాడు. దానిలో మిగిలిన భాగముతో తనకు దేవతగానున్న విగ్రహమును చేయించుకొనును, దాని ఎదుట సాగిలపడుచు నమస్కారం చేయుచు నీవే నా దేవుడు, నన్ను రక్షించుమని ప్రార్థించున్నాడు. వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండానట్లు వారి కన్నులు కప్పబడెను, గ్రహింపకుండానట్లు వారి హృదయములు మోయబడెను. ఆలోచన చేస్తున్నారు ప్రియులారా.
ఒక చెట్టును పెంచి పెద్ద చేసిన తర్వాత, పెద్ద పెరిగిన తర్వాత కొంచెం తీసుకునేమో వంట చేసుకుని, కొంచెం చలిగాసుకుని, కొంచెం భాగాన్నేమో మొద్దును చేసుకుని దాని ఎదుట సాగిలపడి నీవే దేవుడివి, నన్ను రక్షించమని ప్రార్థన చేస్తున్నాడు అంటాడు. దేవుని యొక్క ఆవేదన మనం గమనిస్తే ప్రియులారా, వారిలో ఎవ్వడు కూడా వివేచించడు. ఇంకేమంటున్నాడండి? చూడకుండానట్లు వారి కన్నులు కప్పబడి ఉన్నవి, గ్రహించకున్నట్లు వారి హృదయాలు మూయబడి ఉన్నవి అంటున్నాడు. ఈ దినాన మనుషులకు ఉన్నటువంటి అంధత్వం, అవివేకం ఎంత బాధాకరంగా ఉందంటే, తను ఏం చేస్తున్నాడు అన్నది తన మనసంట త్రోవ తప్పిపోయి మనసు తొలగింపబడి, ప్రియులారా, ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నాను నేను, దేనికి నేను పూజ చేస్తున్నాను, దేన్ని ఆరాధిస్తున్నాను, ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటి విషయాన్ని గ్రహించకుండా వారి వారి నమ్మకాల్లో, వారి వారి యొక్క దురభిమానాల్లో మనుషులు ఈ దినాన మరులు కొల్పబడి, ఏడవబడి చివరికి పాతాళంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారండి. దయచేసి అర్థం చేసుకోవాలి. మనుషుల యొక్క మూఢత్వం, మూఢ నమ్మకాలు, మూఢ ప్రియులార పద్ధతులు మనం చదివినట్లయితే, గ్రహించినట్లయితే వాడు ఏమాత్రం కూడా వివేచించరు. దేవుని వాక్యం పంతొమ్మిదవ వచనంలో, ఎవడునూ ఆలోచన చేయడు, నేను అగ్నిలో సగం కాల్చి కాల్చితిని, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చితిని, దానితో మాంసం వండుకుని భోజనం చేసి తిని, మిగిలిన దాన్ని తీసుకుని దానితో హేయమైన దాన్ని చేయుదునా, చెట్టు మొద్దుకు సాష్టాంగపడుదునా అని ఎవడునూ ఆలోచించడు. యోచించుటకు ఎవనికి తెలివి లేదు, వివేచన లేదు. ఏమంటున్నాడండి? చెట్టును తీసుకున్నాను, వంట చేసుకున్నాను, చలిగాసుకున్నాను, మిగిలిన దాన్ని నేను దేవుడని ఎలా అనుకోవాలి అని ఎవరైనా కానీ ఆలోచన చేస్తున్నారా? ఎవరైనా కానీ గ్రహించగలుగుతున్నారా? తెలివి లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. యోచించట్లేదని చెప్పి దేవుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే వాని మనసు తప్పు త్రోవలోకి వెళ్ళిపోయింది. ఇది నా లోకము వారి యొక్క దురభిమానము, వారి యొక్క నమ్మకం మనం చూసినట్లయితే తెలివి లేని వారిగాను, యోచన లేని వారిగాను మనకు కనబడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ లోకుల యొక్క నమ్మకం చూస్తే దేవుని వాక్యంలో హబక్కూకు రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో తమ బలమునే తమకు దేవతగా భావింతురంటండి. ఎవరైతే బలవంతులుగా ఉన్నారో, ఎవరైతే వారి యొక్క ఆ జీవిత పరిస్థితుల్లో ప్రియులారా వారికి ఉన్నటువంటి ఆ టాలెంట్స్ని దేవుళ్ళుగా భావించుకుంటున్నారంటండి.
వారికి ఉన్నటువంటి ఆ శక్తిని, వారికి ఉన్నటువంటి సామర్థ్యాన్ని, వారికి ఉన్న నైపుణ్యాన్ని ఇదే మాకు దేవుడు దేవత అనుకుంటున్నారంటండి. బలం, మనిషి యొక్క బలం ఎంతసేపు ఉంటుందండి? శరీరంలో ఉన్నటువంటి నీరు డిహైడ్రేషన్ వచ్చేస్తే వాంతులు విరోచనాలు అయితే ఒకే టైం ఒకేసారి శరీరంలో ఉండాల్సినటువంటి నీటి శాతం తగ్గిపోతే ఆ బలం ఎంతసేపు ఉంటుందండి? రెండు రోజులు మూడు రోజులు విడవకుండా జ్వరం వస్తే ఆ బలం ఎంతసేపు ఉంటుంది? ప్రియులారా, చిన్న చిన్న లోపాలు శరీరంలో ఏవైనా జరగకూడనివి జరిగితే ఏ విధమైన ఆర్గానికైనా కానీ ఏదైనా కానీ సరైన రీతిలో పనిచేయకపోతే బాడీలో మానవ శక్తి ఎంత ఎటువంటిదో మనందరికీ తెలుసు ప్రియులారా. ఎంత నీరసించిపోతాం, కూర్చున్న చోట నుండి లేవలేమండి. కానీ లోకుల యొక్క దురభిమానం ఎలాంటిదంటే, లోకుల యొక్క నమ్మకం ఎట్లాంటిదంటే, హబక్కూకు ఒకటి పదకొండులో దేవుని వాక్యం తెలియపరుస్తుంది, బలాన్నే దేవతగా భావిస్తున్నారంటండి. సృష్టించినటువంటి, ప్రాణం పెట్టినటువంటి, జీవప్రాప్తులుగా మనల్ని కలగజేసినటువంటి దేవుని వైపు మనుషుల చోట్ల వారికి తెలివి లేదు, యోచన లేదు, ఎవరు కూడా ఆలోచించట్లేదు. ఈ బలము తనదని దేవుడు ఒక మారు చెప్తే రెండు మార్లుగా అది నాకు వినబడిందని దావీదు భక్తుడు అంటాడు. బలం అయిందండి. మనిషిని బలం ఏ పాటిదండి? నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకెళ్ళి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందుము రండని చెప్పుకుని వారులారా, రేపేమి జరుగునో మీకు తెలియదు అంటాడు దేవుని మాట. ప్రియులారా, బలం ఉందని చెప్పి ఈ పట్టణం కాదు ఇంకో పట్టణం, లేకపోతే ఈ దేశం కాదు ఇంకో దేశం, అట్లా వెళ్ళి మంచి బిజినెస్ చేసుకుని వ్యాపారం చేసుకుందాము, లాభం సంపాదించుకుందామని చెప్పుకొని ఎంతోమంది వెళుతున్నారు. ఈ మధ్యకాల సమయంలో ఒక సహోదరుని చావు చూస్తే, లేకపోతే మరణం చూస్తే, ఆ కువైట్ దేశం వెళ్ళి ప్రియుల చాలామంది యూట్యూబ్లో ఆ విషయాన్ని చూసిన వాళ్ళు ఉంటారు. అక్కడ ధనం సంపాదించుకుని కుటుంబ పోషణకై జీవనార్థమై వెళ్ళి తన బిడ్డలతో భర్తతో మళ్ళా సంతోషంగా ఉండాలని తిరిగి వస్తూ ప్రియులారా విమానం దిగి తర్వాత బస్సు ఎక్కి తన స్వగ్రామానికి వెళుతుంటే బస్సులో దగ్గరకు వెళ్ళే సమయంలోనే చనిపోయిందండి.
చేరుకోలేకపోయింది, తన కుటుంబంతో సంతోషించలేకపోయింది. ఈ దినాన బలవంతులైనటువంటి యవన బిడ్డలే చనిపోతూ ఉన్నారు. బలవందని చెప్పి విర్రవీగిన వారే హఠాత్తుగా మాయమైపోతూ ఉన్నారు. మీ జీవం ఏ పాటిది అని ప్రభు అడుగుతున్నాడండి. కాబట్టి ఈ దినాన లోకం యొక్క దురభిమానం, లోకం యొక్క నమ్మకం, లోకం యొక్క అంధత్వాన్ని మనం చూస్తే చాలా బాధండి. చాలా హృదయం వేదన పడుతూ దేవుని మాట కూడా ఎవడు వివేచించట్లేదు అంటున్నాడండి. ఎటువంటి దురాభిమానం కలిగి ఉంటున్నారు? ఆరాధించాల్సినటువంటి దేవుణ్ణి ఆరాధించలేని వారిగా, సేవించాల్సినటువంటి ఘనతను మహిమను ప్రభువుకు ఆపాదించాలండి. వారు దేవుణ్ణి ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ ఎరగని వారుగా కనబడుతూ జంతువుల యొక్కయు పక్షుల యొక్క ప్రాకెడు పురుగుల యొక్క చతుష్పాద జంతువుల యొక్క ఆ మహిమను అంటే దేవుని యొక్క మహిమను వాటికి మార్చేస్తూ ఉన్నారు. అయితే ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, తమ బలాన్ని దేవునిగా భావించేవారు లోకంలో ఉంటే ప్రభు అంటున్నారు, మీ జీవం ఏ పాటిది, మీ బలం ఏ పాటిది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆలోచించమంటున్నారు, తెలివి కలిగి ఉండమంటున్నారు, వివేచన కలిగి ఉండమంటున్నారు. కన్నులు తెరిచిన వారంగా, దేవుని యొక్క శక్తిని ఎరిగిన వారంగా ఈ దినాన ప్రియులారా దేవునికి భయపడటం నేర్చుకోవాలి, దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. ఇంకా దేవుని వాక్యంలో చూస్తే హోషేయ గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, మా చేతి పనిని ఇకను మాకు దేవుడని చెప్పము అని ఇశ్రాయేలీలు పశ్చాత్తాపడుతున్నారు. అంతకుముందు అషూరీయుల దగ్గరకు వెళ్ళి వారి యొక్క బలాన్ని లేకపోతే వారి యొక్క ఆ శక్తిని చూసి మా చేతి పని నేర్చుకుని ఇక ఈ చేతి పని ద్వారానే మేము బ్రతుకుతాం, మాకు దేవుడు అక్కర్లేదు అనుకుంటూ ఇశ్రాయేలు బ్రతికారంటండి. ఇది నా చాలామంది కూడా, చాలా దేశాలు కూడా వర్క్ is God అన్నట్టుగా అదొక నినాదాన్ని తీసుకుని వస్తున్నారు. ప్రియులారా, పనే దేవుడు అంటండి. ఆ పని చేసుకోవటానికి కావలసినటువంటి శక్తి, బలాన్ని, సామర్థ్యాన్ని, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించేది ఎవరు? అందుకే ఇస్రాయేల్ ప్రజలతో మోషే ద్వితీయోపదేశకాండ నాలుగవ అధ్యాయంలో చెప్తూ అంటాడు. ప్రియులారా, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేటి వరకు ఇలాగ స్థాపించబడటానికి శక్తిని సామర్థ్యాన్ని కలగజేసిన వాడు దేవుడే. కానీ మా బాహుబలము, మా సామర్థ్యము ఇంత గొప్ప కార్యం చేసినని మీరు అతిశయపడకూడదు, అనుకోవద్దు. నేటి వలె మీరు ఈ దినాన ఎలా ఉన్నారో అలాగూ చేసుకోవడానికి, అలాగూ మీ కార్యకలాపాలన్నీ కూడా, లేకపోతే మీ జీవిత విధానం కూడా ఇదంతా కూడా నెరవేర్చుకోవడానికి దేవుడే మీకు ఆయన చేసిన వాగ్దానాన్ని ఇచ్చాడు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మా బాహుబలం చేత ఎంత సామర్థ్యం మేము కలిగి ఉన్నాము, మా తెలివి చే తెలివి చేత, మాకున్నటువంటి టాలెంట్స్ చేత ఈ విధంగా మేము ఉన్నాము అనేటువంటి ప్రియులారా ఆలోచన ఎవ్వరు కలిగి ఉండకూడదు. ఎందుకంటే హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయ పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని మాట ఏం చెప్తుందంటే, ఇశ్రాయేలు ప్రజలు మా చేతి పనే మాకు దేవుడు అనుకుంటూ బ్రతికితే వారి జీవితంలో ప్రియులారా అషూరీలను ఆశ్రయించారు, అనేక స్థలాలకు వెళ్ళారు, దేవునికి విరోధంగా బ్రతికారు. అలా బ్రతికినంతకాలం వారి జీవితాల్లో ఎంత మాత్రం నెమ్మది లేదండి. చివరికి వారు అంటున్నారు, ఇకను మా చేతి పని మాకు దేవుడని చెప్పము అని తీర్మానం చేసుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప మార్పు అండి. ఈ దినాన అనేక మంది యవ్వన బిడ్డలు కూడా వారికి ఉన్న టాలెంట్ని బట్టి, వారికి ఉన్న ఆ ప్రియుల నైపుణ్యతను బట్టి ఇదే మాకు దేవుడు అనుకుంటూ బ్రతుకుతూ ఇష్టానుసారమైనటువంటి జీవితాలను వారు కలిగి ఉంటూ ప్రియులారా దేవుడు లేని వారిగా బ్రతుకుతున్నారు. చివరికి వారి జీవితాల్లో మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నారు. చివరికి వారి జీవిత విధానం మనం గమనించినట్లయితే ఏ విధమైనటువంటి లేకపోతే ఫలితాన్ని వారు చూడలేక నిరాశ నిస్పృహలతో డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నారు. దేవుని వాక్యం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని కూడా చూసినట్లయితే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు. అదండి, ఏం చేస్తున్నారంటండి? నాశనమే వారి అంతం. ఎందుకంటే వారి జీవితకాలం అంతా కూడా వారి కడుపే వారి దేవుడు అనుకుంటూ బ్రతుకుతున్నారంటండి. ప్రియులారా, కూడు కడుపు కొరకును కడుపు కూటి కొరకును నియమించబడి అన్నట్టుగానే బ్రతుకుతున్నారు. చాలామంది కోటి విద్యలు కూటి కొరకే, ఏ విద్య చేసినా, ఏ విద్య నేర్చుకున్నా, ఏ పని చేసినా కూటి కొరకే అన్నట్టుగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే భూ సంబంధమైనటువంటి ఆ నిరీక్షణ ఇక్కడి వరకే వారి జీవితకాలంలో కలిగి ఉంటున్నారు. కానీ భూ సంబంధమైన కార్యాల కొరకే వారు పోరాడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ ప్రభు అయిన యేసయ్య కూడా అన్యుల వలె మీరు చింతించవద్దు. వారి యొక్క నమ్మకం, వారి యొక్క దురభిమానం ఏంటంటే వారు ఏం తినాలి, ఏం త్రాగాలి, వీటి మీదే ధ్యాస అండి. వీటి మీదే వారి జీవిత విధానం ఆధారపడి ఉంటుంది. వీటి కోసమే మనుషుడు పోరాడుతూ బ్రతుకుతూ ఉన్నాడు. వారి కడుపే వారి దేవుడు అనుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. లోకము వారి నమ్మకం మనం చూస్తే ప్రియులారా, దేవుని గూర్చినటువంటి భయం లేని వారిగా, దేవుని గురించినటువంటి ఆలోచన లేని వారిగా, ఈ లోకము అంతం తర్వాత మన ప్రాణం విడిచిన తరువాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేటువంటి వివేచన లేని వారిగా బ్రతుకుతూ ఉంటే ప్రభు వాక్యం సెలవిస్తుంది, వారి కడుపు వారి దేవుడిగా భావించుకుంటున్న వారికంట నాశనమే వారి అంతం అని సెలవిస్తుంది ప్రియులారా. ఎందుకంటే దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే చూద్దాం చూడండి, అక్కడే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవయో వచనం, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోకము వారి ఆశలు, లోకము వారి యొక్క దురభిమానము, లోకము వారి యొక్క నమ్మకం మనం చూస్తే ప్రియులారా ఇక్కడ వరకే, భూలోకం వరకే. అయితే దేవుని పిల్లలుగా మన పౌరస్థితి లేకపోతే మనకున్నటువంటి నిత్య స్వాస్థ్యము ఈ లోకంలో ఉన్న ప్రజల వలె దురభిమానాలు కలిగి ఉండకూడదండి, నమ్మకాలు కలిగి ఉండకూడదు. దేవుని యొక్క చిత్తాన్ని విడిచి తప్పు త్రోవలోకి వెళ్ళిపోకూడదు. చాలామంది దేవుని పిల్లలు కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టి లోకంలో ఉన్న పరిస్థితుల కొరకు ఈ జీవన సంబంధమైన పోరాటముల్లో చిక్కుకొంటారంటండి, చిక్కుకొంటారు. అందుకే పౌలు గారి యొక్క ఆ పరిచర్యలో సువార్త దండయాత్రలో దేమా అనేటువంటి ఒక సహోదరుడు కూడా తోటి పనివాడిగా ఉండి దేమా యహలోకాన్ని స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు అని చెప్తాడండి. ఈ లోకం యొక్క ఆశల కొరకు, ఈ లోకం యొక్క దురభిమానం కొరకు కడుపే దేవుడు అనుకుంటూ బ్రతుకుతూ ప్రియులారా, తిండిని బట్టి ప్రియులారా, తినటాన్ని బట్టి, త్రాగటాన్ని బట్టి, సంపాదించుకోవాలనేటువంటి ఆ దురభిమానాన్ని బట్టి ప్రయాసపడి ప్రయాసపడి చివరికి దేవుని యొక్క మార్గాన్ని విడిచి భ్రష్టులైపోయిన వారు చాలామంది కనబడుతూ ఉన్నారు. మన పౌరస్థితి ఇక్కడ వరకు కాదు కదండి, మన పౌరస్థితి పరలోకమందున్నదని ఎరగాలంటాడు భక్తుడైనటువంటి పౌలు గారు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే చాలామంది వారి కడుపు ఆహారాన్ని బట్టి దేవుడు అనుకుంటున్నారు, బలాన్ని బట్టి దేవుడు అనుకుంటున్నారు, చేతి పనిని బట్టి దేవుడు అనుకుంటున్నారు, వ్యర్థమైన విగ్రహాలను బట్టి లేకపోతే విగ్రహ వ్యర్థమైనటువంటి ఆ కార్యాలను బట్టి దేవుడు అనుకుంటూ బ్రతుకుతూ ఉంటే, వారి దురాభిమానంలో ఉంటే, ఇంకా కొంతమంది మనుషులను కూడా దేవుళ్ళుగా ఆరాధిస్తూ ఉన్నారండి. దురభిమానం, ఇదొక దురభిమానం. దరిదాపుగా చాలామంది ప్రియులారా, చాలామంది దేవుని పిల్లలని చెప్పుకుంటున్న వారు కూడా ఆ దైవజనుల విగ్రహాలను లేకపోతే ఫోటోలను గృహాల్లో పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉన్నారు. వ్యక్తిగత పూజ చేస్తూ ఉంటారు, వ్యక్తిగతంగా హృదయాల్లో నిలుపుకుంటూ ఉంటారు. మనుషులను ఆరాధిస్తున్నారు. అది లోకులకైతే సరిపోతుందండి, లోకంలో ఉన్న ప్రజలకైతే వారికి తెలివి లేదంటున్నాడు, వివేచన లేదంటున్నాడు. ఇది నేను ఎంతమంది వ్యక్తుల్ని ఆరాధిస్తున్నారండి, వాళ్ళనే దేవుడిగా పెట్టుకుంటున్నారు, వాళ్ళే మా నమ్మకం అని చెప్పుకుంటున్నారండి. వాళ్ళు మాకు అభిమానం, వాళ్ళు మాకు ఆరాధ్యులు అంటున్నారు, పూజనీయులు అని చెప్పుకుంటున్నారండి. ఇలాగ చేయకూడదండి. దేవుడు అంటున్నాడు వారి హృదయాలు వారి కన్నులు మూయబడి ఉన్నాయి, గ్రహించట్లేదు అంటున్నాడు. ఇది నా వాక్యపు వెలుగులో ఇది నా దేవుణ్ణి దేని నువ్వు దేవతగా పెట్టుకున్నావు, దేని నువ్వు దేవుడిగా ఆరాధిస్తున్నావు, ఏది నీ హృదయంలో దురభిమానాన్ని నమ్మకాన్ని కలిగి ఉన్నావు? ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడండి. తెలివి లేదా, బూడిద తింటున్నారా అని అడుగుతున్నాడండి ప్రభు. అందుకే భక్తుడైనటువంటి దావీదు కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మాట్లాడుతూ అంటున్నాడు పదమూడవ వచనంలో, దురభిమానమనే పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము అంటున్నాడు. ఇవన్నీ దురభిమానాలండి. బలాన్ని నమ్ముకోవటం, శక్తిని నమ్ముకోవటం, ఆహారాన్ని నమ్ముకోవటం, లేకపోతే ఉద్యోగ వ్యాపారాలనే నమ్ముకోవటం, వీటి మీదే సంపూర్ణంగా డిపెండ్ అయిపోవటం, మనుషుల్నే నమ్ముకోవటం, వారే మాకు ఆధారం అని చెప్పుకోవటం, ఇవన్నీ కూడా దురభిమానం. దేవునికి ఇవ్వాల్సిన ఘనత ఇవ్వకుండా, దేవునికి ఇవ్వాల్సిన మహిమ ఇవ్వకుండా. దేవుని వాక్యం ఏం చెప్తుంది? యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడులో అంటుంది, ఎవడు నా మీద ఆనుకొనునో వాని నేను పూర్ణశాంతి గలవానిగా చేస్తాను. కంప్లీట్గా ప్రభు మీద డిపెండ్ అయిపోవాలి, ప్రభువుని ఆశ్రయించాలి, ప్రభు మీద ఆనుకోవాలండి. అప్పుడు పూర్ణమైనటువంటి శాంతి నెమ్మది మనుషులకు దొరుకుతుంది. అంత మాత్రమే కాదు కానీ నిత్యత్వంలో చోటు ఉంటుంది. భక్తుడైన దావీదు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ మాట అంటున్నాడు, దురభిమానం అనేటువంటి పాపంలో పడకుండా నీ సేవకునైన నన్ను ఆపయ్యా, ఆపయ్యా. ఈ దినాన మనుషుల్ని వ్యక్తిగతంగా ఆరాధిస్తున్నారు. కొంతమంది కొన్ని కొన్ని సీరియల్స్కి, సినిమాలకి, హీరో సినీ హీరోలకి ప్రియులారా ఫ్యాన్స్ అయిపోతూ ఉంటారు. వారిని రహస్యంగా హృదయాల్లో పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారు. మనుషుల్ని ఆరాధించటమే కాదండి, వస్తువులను ఆరాధించటం, మనకు నచ్చిన వాటిని, మనకు ఇష్టమైన వాటిని ఆరాధించటం, వీటన్నిటిని కూడా దురభిమానం అంటుంది దేవుని వాక్యం ప్రియులారా.
ఈ దినాన ఏ విధమైన దురాభిమానంలో ఉన్నావో దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ నీ సేవకుని అటువంటి దురాభిమానం నుండి ఆపయ్యా, అలా ఆపకపోతే అవి నన్ను ఏలతయ్యి అంటున్నాడు. ఈ దినాన ప్రియులారా, ఏ విషయంలో నువ్వు దురభిమానంతో ఉన్నావో, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తూ ఉన్నావో ప్రతిదీ కూడా నీ మీద ఏలుబడి చేస్తుందండి. నువ్వు విడిచిపెట్టకపోతే, గ్రహించి దేవుని వాక్యపు వెలుగులో ప్రియులారా దాన్ని సరిచేసుకోకపోతే అది నీ మీద తప్పనిసరిగా ఏలు ఏలుబడి చేస్తుంది. ఎందుకంటే ఒకడు దేని చేత జయించబడునో వాడు దానికి దాసుడవుతాడు అని ఉంది దేవుని వాక్యం. దినాన్ని దేన్ని జయించలేకపోతున్నావు, వారి కడుపే వారి దేవుడు అనుకున్నంట ప్రియులార సిగ్గుపడవలసిన సంగతులు యందు మనుషులు దినాన అతిశయపడుతున్నారు. భూ సంబంధమైన గొప్ప గొప్ప విషయాలను బట్టి అతిశయపడుతున్నారు. మనుషుల్లో ఘనంగా ఎంచునది దేవుని దృష్టికి అసహ్యమని దేవుని మాట సెలవిస్తూ ఉంటే వీటినే నువ్వు దురభిమానంగా పెట్టుకుంటూ వీటి మీద నమ్మకం ఉంచుతూ వీటిని ఆరాధిస్తూ ఉంటే ఈ దినాన నువ్వు బయటకు రావాల్సింది. ఒక దినాన సిగ్గు పడిపోతావండి. నీకున్న దురభిమానాన్ని బట్టి, నీకున్న నమ్మకాన్ని బట్టి అది ఏ విధంగా నేను గమ్యం చేర్చలేదు కనుక ఒక దినాన్ని త్రోవ తప్పిపోయి దిక్కుతోచని స్థితిలో దేవుని యొక్క ఉపదేశాన్ని, దేవుని యొక్క మాటను విననటువంటి అవిధేయకరమైన పరిస్థితులను బట్టి ప్రియులారా అంగలార్చవలసి వస్తుంది. ఎందుకంటే గురి అనేది లేదు, ఒక నిరీక్షణ అనేది లేదు ప్రియులారా, సరి అయిన త్రోవ అనేది లేదు. కాబట్టి ఈ దినాన్ని ఆలోచన చేసుకో. భక్తుడైన దావీదు అంటున్నాడు, కీర్తన పంతొమ్మిది పదమూడులో అంటున్నాడు, నీ సేవకుని దురభిమానం అనే పాపము నుండి ఏలకుండా సహాయం చేయమంటున్నాడు, ఆపమంటున్నాడు. అప్పుడు నేను త్రోవ విడవకుండా ఏం చేస్తానంటున్నాడండి, యథార్థవంతుడినై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడినగుదును. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ దురభిమానం కలిగి ఉన్న వారందరూ కూడా ప్రియులారా యథార్థత లేని వారిగా, దేవుని దృష్టిలో అధిక ద్రోహం చేసేవారిగా కనబడుతున్నారండి. ఎందుకంటే సృష్టించినటువంటి దేవుని విడిచిపెట్టి వ్యర్థమైనవి, నిష్ప్రయోజనమైనవి ప్రియులారా ఏ విధంగానూ అక్కరకు రానివి, సహాయం చేయలేని వాటి మీద నమ్మకం పెట్టుకుంటే చివరికి నీ మనస్సు ఎటెళ్ళిపోతుంది? నువ్వు ఎంచుకున్న మార్గం ఏమై ఉంది? అది నిన్ను ఎటు తీసుకుని వెళుతుంది? నేను గురి గమ్యం లేనటువంటి నీ జీవితాన్ని బట్టి దినాన్ని నువ్వు ఆలోచించుకోవాల్సి ఉంది ప్రియులారా. వేటిని బట్టి దురాభిమానం కలిగి సమయం అంతా వృధా చేసుకుంటున్నావు, నీ జీవితం అంతా వ్యర్థం చేసుకుంటున్నావు, నిష్ప్రయోజనమైన వాటి మీద మనసు ఉంచుకుని ఆధారపడి నీ జీవితం అంతా కూడా ప్రియులారా క్షేమం లేకుండా, నెమ్మది లేకుండా ఉంటున్నావు. ఇది నాన్న ఆలోచన చేసుకో. ప్రభు సన్నిధిలో ప్రార్థించు. దావీదులాగా దావీదు ప్రార్థన చేస్తున్నాడు, దురభిమాన పాపంలో నుండి నన్ను విడిపించయ్యా, అవి నా మీద ఏలుతున్నాయి, కాబట్టి వాటి ఏలుబడి నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాడు. అప్పుడు నేను యథార్థవంతుడినై నీ దృష్టిలో నేను నిందారహితుడిగా ఉంటాను. అధిక ద్రోహము, అధికమైన పాపము, అధికమైనటువంటి తిరుగుబాటు నుండి, అధికమైన వే అవిధేయత నుండి నన్ను విడిపించమని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. అట్టి కృప, అట్టి పశ్చాత్తాపం దేవుడు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఘనమైన దేవా, మీకు స్తోత్రాలు ప్రభువా. లోకము వారి యొక్క దురభిమానము అయా మనుషుల్ని ఎంతగా భ్రమపరిచి నాయన అయా ముసుగు వే వేయించి ప్రభువా నాయన ఏ విధంగా కూడా వివేచన లేకుండా, తెలివి లేకుండా అయా మనుషులను నాయన చీకటిలోను అంధకారంలోను నాయన వారికి ఉన్నటువంటి అయ్యా ప్రతి విధమైన వ్యసనాల్లోనూ ఉరుల్లో ఉచ్చుల్లో గాలాల్లో చిక్కించుకుంటూ వెళుతుందో అయ్యా మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. దయచేసి నాయన ప్రతి ఒక్క కట్ల నుండి తెంపండి అయ్యా. ప్రతి ఒక్క నాయన కాడుమాను మోకుల నుండి విడిపించండి ప్రభువా. దుర్మార్గులు కట్టిన కట్ల నుండి విడిపించండి నాయన. అయ్యా సిగ్గుపడవలసిన విషయాల్లో సంతోషిస్తూ అతిశయపడుతూ లోకం బ్రతుకుచుండగా దయతో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని, ప్రతి యవన బిడ్డను, స్త్రీలను, పురుషులను వారి యొక్క దురభిమానాల నుండి, వారి యొక్క నమ్మకాల నుండి అయ్యా విడిపించి ప్రభువా సత్యమైన మార్గంలో నడిపించండి ప్రభువా. అంధకారంలో నుండి వెలుగు కలగజేసిన దేవా, చీకటిలో కూర్చున్న వారికి జీవాన్ని ప్రసాదించిన దేవా మీకు స్తోత్రాలు నాయన. మరణ ఛాయలో ఉన్న నాయన ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నా. వారి వారి నమ్మకాల నుండి, వారి వారి యొక్క దురభిమానము నుండి, వారి యొక్క నాయన అయ్యా నాయన అయ్యా అయ్యా అవివేక పరిస్థితి నుండి విడిపించి నాయన రక్షణ దయచేయండి. మీ కార్యాలు నూతనపరచండి. ప్రతి విధమైన చీకటి నుండి విడిపించి మీ కొరకు సాక్షులుగా లేవనెత్తి జయ జీవితాన్ని దయచేసి మీ సన్నిధిలో నిలపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.